అండి. షణ్ముఖ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. Ramayana భారత భాగవతాది గ్రంథాలు పఠించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి?
ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామచంద్ర ప్రభు యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ Ramayana భారత భాగవత ఆది ఏమైనా పురాణాలు ithihasalu చదివేటప్పుడు రెండు రకాలు చెప్పారు. ఒకటి ఏమిటంటే పారాయణం చేస్తున్నామా లేక చదువుతున్నామా. ఇప్పుడు ఉదాహరణకి సుందరకాండ పారాయణ చేస్తే ఏదో కోరిక తీరుతుందనే ఉద్దేశ్యంతో ఎవరైనా ఒక నలభై రోజుల పాటు సుందరకాండ పారాయణ మొదలెట్టారు, లేదా ఏకదివస సుందరకాండ మొదలెట్టారు, లేదా Ramayana తొమ్మిది రోజుల్లో పారాయణ చేసి తత్ఫలితం పొందాలనుకుంటున్నారు, భాగవతాన్ని సప్తాహ దీక్షతో పారాయణ చేసి మోక్షం పొందాలనుకుంటున్నారు, లేదా పద్దెనిమిది రోజులు mahabharatam మొత్తం పారాయణ చేసి తద్వారా స్వర్గం వెళ్ళాలనుకుంటున్నారు, లేదా సంతానం పొందాలనుకుంటున్నారు. ఇలాంటి కోరికలతో చేసే పారాయణలకి నియమాలు ఉన్నాయి. దానికి ఏమిటి? కలశస్థాపన చేసి దీక్షా కంకణం కట్టుకుని రోజుకి ఎంత పారాయణ చేయాలో అందులో నియమం ఉంటుందిగా, అంతవరకు పారాయణ చేస్తూ ఒక పూట భోజనం ఒక పూట పలహారం వంటివి చేసి బ్రహ్మచర్య నియమాలతో నిష్ఠలతో చేయవలసిందే. స్నానం చేయకుండా పారాయణ చేయకూడదు. అలా కాకుండా కథ తెలుసుకోవడానికి మనం క్లాస్ పుస్తకాలు చదివినట్టు కూడా చదువుకోవచ్చు. రోజు ఇరవై నాలుగు గంటలు మొత్తం భారత సారాంశం అంతా తెలుసుకోవడం కోసం కావ్యం చదివినట్టు చదవాలనుకుంటే దానికి నియమం లేదు. ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా చదవచ్చు. అలాగని మరీ బొత్తిగా మలమూత్ర విసర్జన చేసి వచ్చి స్నానం చేయకుండా ఆ బట్టలతో చదవకూడదు. కానీ కాస్తంత శుచిగా ఎలా అయినా చేయొచ్చు. దీనికి కథ కోసము, కావ్యం పారాయణ ఉద్దేశ్యంతోటో, ఛందస్సు కోసమో, లేక కవిత్వం కోసమో చదువుకునే వారికి నియమములు ఉండవు, గుర్తుపెట్టుకోండి. అవి క్లాసు పుస్తకాలు చదువుకున్నట్టు చదువుకోవచ్చు. కేవలం ఫలితం కోసం పారాయణ చేసేటటువంటి వారికి మాత్రమే పారాయణకి నియమములు ఉంటాయి. ఆ నియమాలు ఏమిటి? తలకి స్నానం చేయటం, బ్రహ్మచర్య నియమంతో ఉండడం, ఏకభుక్తం చేయటం, అందులో చెప్పిన రీతిలో ఏ రోజు ఎంత చదవాలో అంతే చదవడం, నివేదన చేయటం, హారతి ఇవ్వటం, కలశస్థాపన చేయటం, ఈ నియమాలన్నీ కూడా కోరికలున్న వారికి. కాబట్టి కథాసారాంశం కోసం చదివే వారికి నియమములు లేవు. ఫలితం మీద ఆశ ఉన్న వారికి మాత్రం నియమములు ఎప్పుడూ ఉంటాయి.
మరో ఉత్తరం చూద్దామండి. శిరీష్.